రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవైన గన్నవరం టీడీపీ కార్యాలయం మీద vallabhaneni vamsi అనుచరులు దాడికి పాల్పడి విధ్వంసం సృష్టించారంటూ అప్పట్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేస్తున్న సత్యవర్ధన్ ఫిర్యాదు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో ఆ కేసు పట్టించుకోలేదని ఆరోపిస్తూ టీడీపీ కూటమి ప్రభుత్వం రాగానే కేసును సిఐడికి అప్పచెప్పారు. మొత్తంగా ఈ ఘటనకు సంబంధించి తొంభై నాలుగు మంది మీద కేసులు నమోదు కాగా ఈ కేసులో వంశీ ఏ సెవెంటీ టూగా ఉన్నారు, ఏ సెవెంటీ వన్ గా ఉన్నారు. క్రైమ్ ఇన్వెస్టిగేటివ్ డిపార్ట్మెంట్ సిఐడి ఇప్పటివరకు ఈ కేసులో నలభై మందిని అరెస్ట్ చేసింది. అయితే ఫిర్యాదుదారు సత్యవర్ధన్ రెండు రోజుల క్రితం కేసు వెనక్కి తీసుకుంటూ కోర్టులో అఫిడవిట్ వేశారు. విజయవాడలో ఎస్సీ ఎస్టీ కేసులో ప్రత్యేక న్యాయస్థానం ముందు సత్యవర్ధన్ హాజరై తన కేసుతో సంబంధం లేదంటూ అఫిడవిట్ సమర్పించారు. వంశీ తనను కిడ్నాప్ చేసి బెదిరించడంతోనే కేసు వెనక్కి తీసుకోవాలని నిర్ణయించినట్టు సత్యవర్ధన్ ఫిర్యాదు చేయడంతో హుటాహుటిన హైదరాబాద్కు వెళ్లి రాయదుర్గంలోని అపార్ట్మెంట్లో ఉన్న వంశీని అరెస్ట్ చేసిన పడమటి పోలీసులు తెలిపారు. వంశీ మీద నూట నలభై ఒకటి అలాగే మూడు వందల ఎనిమిది, మూడు వందల యాభై ఒకటి సెక్షన్లతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేశారు. ఈ మేరకు vallabhaneni vamsi భార్యకి పోలీసులు నోటీసులు ఇచ్చారు. హైదరాబాద్ లో అరెస్ట్ చేసినట్టు తర్వాత విజయవాడకి తరలిస్తున్నట్టుగా తెలిపారు. తెలుగుదేశం రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వంశీ రెండు వేల పంతొమ్మిదిలో ఆ పార్టీలో కొనసాగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ టీడీపీ తరఫున గెలిచిన తర్వాత వంశీ ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి అధికార పక్షం వైసీపీతో నడిచారు. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ నుంచి గన్నవరం అభ్యర్థిగానే పోటీ చేసి టీడీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు చేతిలో ఘోర ఓటమి పాలయ్యారు. వైసీపీలో చేరిన తర్వాత అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు కుటుంబ సభ్యుల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారన్న విమర్శలు ఎదుర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల రోజున కౌంటింగ్ మధ్యలో నిరాశతో వెనుదిరిగారు. ఫలితాల తర్వాత కేవలం ఒకటి రెండు సార్లు మాత్రమే మీడియా కనిపించిన ఆయన అప్పటి నుంచి దాదాపు అజ్ఞాతంలో గడుపుతున్నారు. గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడి కేసుతో పాటు పలు కేసుల్లో నిందితులైనటువంటి వంశీ గురించి ఏపీ పోలీసులు కొన్నాళ్లుగా గాలిస్తున్నారు. గన్నవరం టీడీపీ నేత రంగబాబు మీద దాడి కేసుతో పాటు బాపులపాడు మండలం అరగొలంలో టీడీపీ నాయకుడు వేములపల్లి శ్రీనివాస్ దుకాణాలను కూల్చివేసిన కేసులో వంశీ నిందితుడిగా ఉన్నారు. అదేవిధంగా ఎన్నికల సమయంలో టీడీపీ అభ్యర్థి ప్రస్తుత గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మీద హత్యాయత్నానికి పాల్పడ్డారనే కేసులో కూడా వంశీ నిందితుడిగా ఉన్నట్టుగా మనకి స్ట్రాంగ్ సమాచారం ఉంటుంది. అయితే వంశీ కేసు ఎటువైపు వెళ్తుందనే చూడాలి. వంశీ యొక్క భార్య మాత్రం ఖచ్చితంగా నేను సుప్రీంకోర్టు వరకు వెళ్తాను, నా భర్తని నా మొగుడిని అరెస్ట్ చేస్తే చూస్తూ ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు అంటూ జగన్మోహన్ రెడ్డిని కూడా ఆమె కలిసి కలిసి సుప్రీంకోర్టుకు వెళ్ళే ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది.